Kisho Health Newsకి స్వాగతం. ఈరోజు హెల్త్ న్యూస్ ఎలా ఉన్నాయో చూద్దాం. పొగాకు ప్రపంచవ్యాప్తంగా క్యాన్సర్, గుండె సంబంధిత వ్యాధులు, ఊపిరితిత్తుల వ్యాధులు ప్రధాన కారణమని అందరికీ తెలిసిందే. కాబట్టే బ్రిటన్లో పొగాకు నిషేధ బిల్లుపై వివాదం మొదలైంది. బ్రిటన్ ప్రజలు పరిశ్రమల రాజకీయ నిర్ణయాలపై ప్రభావం చూపితే ప్రజా ఆరోగ్య రక్షణ బలహీనపడే అవకాశం ఉంటుందని బ్రిటన్లో ఈ పొగాకు నిషేధ బిల్లుకు ఆమోదం ఇవ్వాలని ఒత్తిడి చేస్తున్నారు. డేటా ఆధారిత ఆరోగ్య వ్యవస్థలు సో టాంజానియా లాంటి దేశాల్లో విపరీతంగా ప్రాచుర్యంలోకి వచ్చింది. ఇది సామాన్యులకు కూడా ఆరోగ్య ప్రయోజనాలను మరియు ఆరోగ్యానికి కేటాయించినటువంటి నిధులను ఒక ప్రణాళికగా వాళ్ళందరికీ ముందు తీసుకువెళ్ళడానికి ఇది చాలా ఉపయోగపడుతుందని టాంజానియా ప్రజలు ఆశిస్తున్నారు. దీనికి WHO కూడా మద్దతిస్తుంది. భారత అధ్యక్షురాలు ద్రౌపది ముర్ము గారు ఉత్తరప్రదేశ్ గజియాబాదులో జరిగినటువంటి ఒక ఆరోగ్య సదస్సులో యశోదా మెడిసిటీలో దేశంలో ఆరోగ్య మెరుగుదల, మౌలిక సదుపాయాలు విస్తరణ దేశ నిర్మాణం కోసం ఎంతో ముఖ్యమని పేర్కొన్నారు. దీనికి ప్రభుత్వ, ప్రైవేటు ఆరోగ్య సంస్థలు కృషి చేస్తేనే ఇది సాధ్యమని ఈ సందర్భంగా ఆవిడ ప్రజలకు విన్నవించారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏడు కొత్త డయాలసిస్ కేంద్రాలను ఏర్పాటు చేయడానికి ఆమోదించింది. ప్రతి డయాలసిస్ కేంద్రంలో సుమారు డెబ్బై ఐదు లక్షల విలువైనటువంటి డయాలసిస్ యంత్రాలు ఉండబోతున్నాయని అధికారికంగా ఆంధ్రప్రదేశ్ వైద్య నిపుణులు చెప్పారు. తెలంగాణ రాష్ట్ర విభాగం సీజనల్ వాతావరణ మార్పుల వల్ల వచ్చేటటువంటి వ్యాధులకు జాగ్రత్తగా ఉండాలని ప్రజలకు సాధారణ హెచ్చరిక జారీ చేసింది. కాసిన వడబోచినటువంటి నీళ్లు తాగటం ఆరోగ్యానికి ఉత్తమమని వాళ్ళు సలహా.